శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి 23వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు కేవలం ఈ ఒక్క వారం మాత్రమే శని భగవానుడు లాభస్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇంతకాలంగా మీరు చేస్తున్నటువంటి కృషికి, ప్రయత్నానికి తగిన ప్రతిఫలం ఏదైనా ఈ ఒక్క వారం రోజుల్లోనే రావాల్సి ఉంటుంది. మీరు ఏదైనా ఒక కొత్త ఇండస్ట్రీకో కొత్త వ్యాపారానికో లైసెన్సులు అప్లై చేసి ఉన్నా, లేదంటే మీ యొక్క వ్యాపార అవసరాలకు అధిక మొత్తంలో రుణ ప్రయత్నం చేస్తున్నా అవి ఈ సమయంలో మీకు సహకరించే అవకాశం ఉంటుంది. మరి దాని తర్వాత ఏమవుతుందంటే ఈ వారం తర్వాత శని మీకు 12వ స్థానంలో ప్రవేశించి ఏలినాటి శని ప్రారంభ సూచికగా మీరు ఏదైనా ఒక పెద్ద మొత్తంలో ఖర్చు లాంటిది వచ్చే అవకాశం ఉంది. దాన్ని మీరు పాజిటివ్గా మార్చుకోవాలనుకుంటే ముఖ్యంగా ఒక గృహ నిర్మాణం కానీ, లేదంటే ఏదో ఒక వివాహం కానీ, లేదంటే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కానీ చేయడం వల్ల తర్వాత తర్వాత దాని ప్రతిఫలం మీరు పొందే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా మీరు చేసే ప్రయత్నాలు ఈ వారంలో చాలా వరకు నెరవేరే అవకాశం ఉంది. అలాగే మీకు వారసత్వ సంపదగా మీ తాతగారు సంబంధించిన ఆస్తి ఏమైనా మీకు రావలసి ఉన్నా, పదవి లాంటిది ఏమైనా రావాల్సి ఉన్నా ఈ సమయంలో మీకు వచ్చే అవకాశం ఉంది. ఒక చివరి ప్రయత్నంగా ఇంకొకసారి ప్రయత్నం చేయడం వల్ల మీ యొక్క ఆశలు ఆశయాలు నెరవేరే అవకాశం ఉన్నది. ఇక మనకి 4 గ్రహాలు 12వ స్థానంలో సంచరించడం అయితే చాలా కాలంగా అక్కడ రాహుగ్రహం మీకు తిష్టవేసి ఇంచుమించుగా మరికొద్ది రోజుల్లో 11వ స్థానానికి వెళ్ళబోతూ మనకి 12వ స్థానంలో ఉన్నటువంటి రాహు ఏదైనా మీ చేత ఒక పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టించడం, అలాగే నమ్మక ద్రోహం జరగడం, అత్యాశకు వెళ్ళడం వల్ల ఏదో ఒక రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇవన్నీ కొంతకాలంగా మీకు జరుగుతూ వచ్చాయి. ఎప్పటికైనా ఇంకా కొద్దిగా దాని నుంచి బయటపడి ఏదైనా ఒక ఇన్వెస్ట్మెంట్ చేసే ముందో, ఒకరికి అప్పు ఇచ్చే ముందో, ఏదైనా ఒక వ్యసనాలకి ఇన్వెస్ట్ చేసే ముందు జాగ్రత్తగా ఆలోచిస్తే మంచిది. ఎందుకంటే శని వెళ్ళిపోయే ముందు ఎలాగైతే మంచి చేస్తూ ఉంటాడో, రాహు వెళ్ళిపోయే ముందు ఏం చేస్తాడంటే మొత్తం టోటల్ పనిష్మెంట్ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆ కారణం వల్ల ఏంటంటే మరి చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసి ఉంది. ఎవరైతే ఈ మేషరాశిలో ఉన్నవాళ్ళు అక్రమంగా ధనార్జన చేస్తూ ఉంటారో వాళ్ళకి ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా ఒక పనిష్మెంట్ రావడం కానీ, అంటే పెద్ద మొత్తంలో ఈడీ లాంటి రైట్స్ జరిగి మీకు ఏదైనా ఇబ్బంది కలగడం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రభుత్వానికి చెల్లించాలనేటటువంటి పన్నులు వగైరా చెల్లించడం, అలాగే మీ యొక్క రహస్యాలు, మీ యొక్క ఆదాయ విషయాలు చాలా వరకు గోప్యంగా ఉండడం మంచిది. అంటే మీ యొక్క స్టాఫ్కి కానీ, మీ అనుచరులకు కానీ, మీ ప్రత్యర్థులకు కానీ మీ యొక్క ఆదాయ వ్యయాలు తెలియకుండా జాగ్రత్త పడడం మంచిది. ఇక ఫేవర్గా ఉన్న విషయం ఏంటంటే మిగతా 3 గ్రహాలు రవి, బుధ, శుక్రగ్రహాలు 12వ స్థాన సంచారం వల్ల ఏంటంటే శుక్రగ్రహ సంచారం శుభకార్యాలకి, మంచి కార్యక్రమాలకి, కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీల కొరకు ధనాన్ని వెచ్చిస్తారు. వ్యక్తిగతంగా మీరు స్త్రీ అయి ఉంటే ఈ వారంలో చాలా విలువైనటువంటి ఆభరణాలు, డైమండ్స్ లాంటి విలువైన వస్తువులు సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే పిల్లల యొక్క చదువు కొరకు గృహంలో కావలసినటువంటి ఎలక్ట్రానిక్ పరికరాలు లాంటివి చాలా వరకు సమకూరే అవకాశం ఉంది. ముఖ్యంగా మరి మీ యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళు దూర ప్రాంతంలో విద్య కొరకు కానీ, ఉపాధి కొరకు కానీ వెళ్ళే విషయంలో మీ పిల్లల అభివృద్ధి కొరకు, వారి అవసరాల కొరకు ఎక్కువ ధనం వ్యయం చేయవలసి ఉంటుంది. బట్ ఏదైనా మేషరాశి వారికి ఎక్కువ 80% ఇలాంటి ఇన్వెస్ట్మెంటు ఖర్చులే ఉంటుంటాయి. కాబట్టి దానికి తగు విధంగా ప్లాన్ చేసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్తే ఇప్పుడు పెట్టినటువంటి ఇన్వెస్ట్మెంటు ఫ్యూచర్లో మీకు లాభంగా వచ్చే అవకాశం ఉంది. బట్ మధ్యలో కొంత ఇబ్బంది తప్పదు. బట్ ఏదైనా మంచి ఇన్వెస్ట్మెంట్ మీకు ఈ సమయంలో బాగా కలిసి వచ్చే అవకాశంగా ఉంది. గ్రహాలు మన గోచారం లాంటి ఫాలో అయినప్పుడు కొన్ని గ్రహాలు కొన్ని గ్రహాలతో కలిసినప్పుడు కొన్ని రంగాల మీద వాటి ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ఏమైందంటే శుక్రుడు ధనకారకుడు, అన్ని సంపదలకి కారణం అవుతూ ఉంటాడు. అటువంటి శుక్రుడు రాహుగ్రహంతో కలియడం వల్ల ఇంచుమించుగా అన్ని రాశుల వారికి విపరీతమైనటువంటి ఫైనాన్షియల్ స్ట్రగుల్ ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే సొసైటీలో బాగా నేమ్ కలిగినటువంటి స్త్రీలకి కొన్ని అపవాదాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ కనబడుతూ ఉంటాయి. అంటే అసహనంగా వాళ్ళు కొంత ఫీల్ అవుతూ ఉంటారు. కొందరి మీద ఒక విధమైనటువంటి నిందలు, అపవాదులు కూడా రావడం జరుగుతుంటుంది. అంటే ఏదన్నా ఒక స్త్రీ సమాజంలో బాగా పైకి ఎదిగినప్పుడు కామన్గా దాని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉంటారు.
ఈ రాహు శుక్రుడు కలగడం వల్ల ఈ సెలబ్రిటీ రంగానికి చెందినటువంటి, అంటే ఎవరికాలే గొప్పవాళ్ళు ఉంటారు, బట్ ఎవరికాలే గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. అటువంటి వారికి ఏదో విధమైనటువంటి నిందలు అపవాదులు జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా భార్యాభర్తల మధ్య కానీ కుటుంబ సభ్యుల మధ్య కొన్ని అపోహలు అపనిందలు ఇలాంటివి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దాని పరిహారం నిమిత్తం ఏం చేయాలంటే ఏదైనా రాహుగ్రహానికి పరిహారం అన్నది చాలా సులభంగా చేసుకోవచ్చు. దాంతో మనకి ఈ వారం చివరిలో అమావాస్య రావడం జరుగుతుంది. అంటే ఏదైనా రాహుగ్రహానికి అమావాస్య లేదా అష్టమి తిథుల్లో పరిహారం అన్నది చాలా తొందరగా దాని ఫలితం కనబడుతూ ఉంటుంది. మరి ఈ సమయంలో ఎవరైతే ఇటువంటి విపరీతమైనటువంటి ఆర్థిక సమస్యలు, అలాగే నయం కాని దీర్ఘకాలిక రోగాలు, అలాగే భరించరాని అపనిందలు అపవాదులు ఉన్నవాళ్ళు మరి ఈ అమావాస్య రోజు మరి వాళ్ళు ఒక కొబ్బరికాయ, అంటే పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయ, ఈ పీసుతో ఉన్నటువంటి కొబ్బరికాయని మరి మీరు తల నుంచి పాదాల వరకు అది 3 సార్లు క్లాక్ వైజ్లోను 3 సార్లు యాంటీ క్లాక్ వైజ్లోను తిప్పి ఏదైనా ఒక పారే నదిలో కానీ సముద్రంలో కానీ ఏది దొరకనప్పుడు చెరువులో కానీ దాన్ని విసర్జించి మరి వెనక్కి తిరిగి చూడకుండా రావాల్సి ఉంటుంది. ఇది కేవలం చీకటి పడుతున్న సమయంలో చేయవలసి ఉంటుంది అన్నమాట. అంటే ఇంచుమించుగా సూర్యాస్తం అయిపోయి ఇంకా మనకి ఇంచుమించుగా ఒక 6:30, 7, 8 గంటలకి ఈ ప్రక్రియ చేయవలసి ఉంటుంది. ఇంకా ఇంకొక రెమెడీ ఏంటంటే, ఇంకా బాగా అసహనంగా ఉంటూ కొంతమంది మగపిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ చాలా ఏది చేయలేని పరిస్థితి. ఒకప్పుడు చాలా ఒక వెలుగు వెలుగుతారు, చాలా స్ట్రగుల్ పడుతుంటారు, ప్రతిదానికి కూడా ఇతరుల మీద ఆధారపడుతుంటారు. ఒక మానసికంగా మనసు దెబ్బతిన్నట్టు, మానసికంగా ఇబ్బంది పడుతున్నట్టు కనబడుతుంటారు. అటువంటి వారికి బూడిద గుమ్మడికాయ తీసుకొని ఇదే అమావాస్య రోజు ఈ సంధ్యా సమయం, సాయంకాల సమయంలో మీ కుటుంబంలో పెద్దవారు కానీ లేదా ఎవరైనా కొద్దిగా అనుభవంగా పెద్దగా ఉన్నవాళ్ళు ఈ అబ్బాయిని ఈ బూడిద గుమ్మడికాయతో దిష్టి తీయవలసి ఉంటుంది. అంటే రైట్ సైడ్ 3 సార్లు, అలాగా యాంటీ క్లాక్ వైజ్లో 3 సార్లు చక్కగా దిష్టి తీసి దాన్ని చక్కగా బ్రేక్ చేయవలసి ఉంటుంది. బ్రేక్ చేసి ఎవరింటికి వాళ్ళు రావడం జరుగుతుంది. ఎవరైతే ఈ దిష్టి తీసారో వాళ్ళకి ఒక 18 సంఖ్య వచ్చే విధంగా ఓ 18 రూపాయలు, 180 రూపాయలు, 1800, 18,000 అది మీ యొక్క శక్తి కొలది వారికి ఇవ్వవలసి ఉంటుంది. మీరు చక్కగా ఇంటికి రావాల్సి ఉంటుంది. సో ఈ విధంగా ఈ కొద్దిపాటి రెమెడీస్ చేసుకోవడం వల్ల ఏదైనా అమావాస్య రోజు ఏదైనా టెంపుల్లో మీరు ఒక 4 కొబ్బరికాయలు సమర్పించిన, ఒక గుమ్మడికాయ సమర్పించిన చాలా వరకు ఈ రాహు చేత పీడించబడుతున్న వాళ్ళు దాని నుంచి బయటపడే అవకాశం ఉంది. స్వస్తి.